నీట్ ఫలితాల్లో రాజ్కోట్ రాష్ట్రం ఒక్క ఒక్క నగరంలో ఎనభై ఐదు శాతం మంది అర్హత. ఒకే కేంద్రంలో ఏడు వందల ఎనభై తొమ్మిది మందికి ఐదు వందల యాభై యాభై మంది పైనే. రాజస్థాన్లోనూ అయి అనూహ్య ఫలితాలు. ఇక్కడ సీకర్లో రెండు వేల ముప్పై ఏడు మందికి ఆరు వందల యాభైకి పైనే పదిహేను శాతం మందికి ప్రభుత్వ సీట్లు. అప్పట్లో హర్యానాలో ఏడుగురికి రెండు వేల ఇరవై ఏడు వందల ఇరవై ప్రస్తుతం అత్యధిక స్కోరు. ఆరు వందల ఎనభై రెండు కేంద్రాల వారీగా నీటి ఫలితాల వెల్లడి. ప్రిలిమ్స్ ఫైనల్ నీట్లో మార్పులు. ఏం చేసినా అంతే సంగతి. బీజేపీ వల్ల కాదు. బీజేపీకి పార్టీలను కూల్చడము, కూలగొట్టడము, వేరే చేయడం, దోపిడీ, పైసలు దాచుకోవడం. ఏమన్నా అంటే జై శ్రీరామ్ కులమతాల పెట్టి వాళ్ళకి తాకట్లు పెట్టడం కూడా నెంబర్ వన్ వీళ్ళు. ఈ పరీక్షలు వీళ్ళ నుంచి కాదంటే వాళ్ళకి సరి అయిన వ్యక్తి దొరకడు. మీడియాను ప్రజల కోసం ఎట్లా వాడాలనో తెలియదు. రాంగ్ రూట్లో పోతా ఉంది బీజేపీ. ఇక వాళ్ళ ఇష్టం. ఇదంతా పరిస్థితి ఘోరంగా ఉంది. గుజరాత్లోని రాజ్కోట్ నగర్లో రాజ్కోట్ నగరంలోని వేర్వేరు పరీక్ష కేంద్రాల్లో రెండు వేల ఇరవై అంటే ఇరవై రెండు ఇరవై రెండు వేల ఏడు వందల ఒక మంది నీట్ యూజీ పరీక్ష రాశారు. వారిలో కనీ వెనగని ఎనగని రీతిలో రికార్డు స్థాయిలో ఎనభై ఐదు శాతం మంది ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ చేరేందుకు అర్హత మార్కులు వచ్చాయి. ఇక నెత్తి వాళ్ళు కొట్టుకోవన్నా ఏం ఏం చెప్పాలనో చెప్పురే. ఈ నగరంలోని ఆర్కే యూనివర్సిటీ అనుబంధ కళాశాల స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ కేంద్రంలోని పరీక్ష రాసిన వారికి ఫలితాలను పరిశీలిస్తే ఏడు వందల నుంచి ఏడు వందల ఇరవై మధ్య స్కోరు వచ్చిన వారు పన్నెండు మంది ఉన్నారట. వారి అబ్బో! అయితే నూట పదిహేను మందికి ఆరు వందల యాభై నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య వచ్చినాయంట. రెండు వందల యాభై తొమ్మిది మందికి ఆరు వందల నుంచి ఆరు వందల నలభై తొమ్మిది, ఇక మధ్య నాలుగు వందల మూడు మందికి అంటే ఐదు వందల యాభై నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చినాయి మధ్య స్కోరు వచ్చాయి. రాజ్కోట్లోని మిగతా కేంద్రాల్లోనే ఇలాంటి ఫలితాలే ఉన్నాయి. ఇది మొత్తము లూటికా మాఫియా ఇదంతా. ఏ లూటి రాజుల ప్రభుత్వం లోపల లూటి మాఫియా జోలి ఇదంతా. ఇక చెప్పుకొని మన నెత్తి మనం కొట్టుకోవాల్సింది ఈ బీజేపీకి అధికారం ఇచ్చి. ఒక్కరికన్నా దాని మీద సోయలేదు. ఎన్ మూడు సార్లు నాలుగు సార్లు పెట్టినా వాళ్ళకు ఫలితాలు చక్కగా వస్తలేవు.